దేశంలో కృషి విజ్ఞాన కేంద్రాలు ప్రారంభమై 50 సంవత్సరాలు కావడంతో నిన్న ఆదిలాబాద్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో స్వర్ణోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వ్యవసాయ సహాయ సంచాలకులు ఎన్ రమేష్, జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి సుధాకర్, పశుసంవర్ధక జిల్లా అధికారి కిషన్, వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan, వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి విచ్చేయగా, ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఇంకా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు doctor A Poshadri, doctor G Sivacharan, doctor M రఘువీర్, doctor M Sunil Kumar, doctor D Mohan Das, వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్లు doctor G Anitha, doctor B Rajeshwari, doctor K Bhanurekha, వివిధ గ్రామాలకు చెందిన రైతులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ముందుగా స్వర్ణోత్సవాల నేపథ్యాన్ని తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar.
మన దేశంలో మొట్టమొదటి కృషి విజ్ఞాన కేంద్రము పాండిచేరిలో మార్చి 21, 1974లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసి 50 సంవత్సరాలు అయిన సందర్భంలో golden jubilee సెలబ్రేషన్ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు 731 కృషి విజ్ఞాన కేంద్రాలు అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లా స్థాయిలో విస్తరించి ఉన్నాయి. ఈ అన్ని కృషి విజ్ఞాన కేంద్రాల్లో కూడా ఈ golden jubilee సెలబ్రేషన్స్ ఈ సంవత్సరం జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు కేవీకే ఆదిలాబాద్లో ఈ golden jubilee సెలబ్రేషన్స్ కృషి విజ్ఞాన కేంద్రాలు ఏర్పాటు చేసి 50 సంవత్సరాలైన సందర్భంలో రైతులకు ఒక అవగాహన కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఈనాటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో మనకు ముఖ్యంగా వ్యవసాయ అనుబంధ శాఖలైనటువంటి హార్టికల్చరు, వెటర్నరీ, తర్వాత ముఖ్యంగా రైతులు, ఎన్జిఓస్, సీడ్ కంపెనీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీంట్లో మనకు గత 50 సంవత్సరాలుగా కృషి విజ్ఞాన కేంద్రాలు దేశవ్యాప్తంగా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినాయి, ఏ విధంగా రైతులకు లాభం జరిగింది, ఎటువంటి టెక్నాలజీని ముందుకు తీసుకెళ్తున్నాము, ఏ విధంగా ఆబ్జెక్టివ్స్ ఒక మొట్టమొదటిసారిగా 1974లో ఏర్పాటు చేసినప్పుడు ఎటువంటి లక్ష్యాలతో ఏర్పడింది, ప్రస్తుతం ఆ లక్ష్యాలను మార్చుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ ఈరోజు ఆ చేస్తున్నటువంటి అంశాలను ప్రతి రైతుకు తెలియజేయాలనే ఉద్దేశంతో విస్తృత స్థాయిలో ఒక ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రంలో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా దీన్ని వివిధ రకాల సోషల్ మీడియా ద్వారా మనం జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కృషి విజ్ఞాన కేంద్రాలు చేస్తున్నటువంటి అంశాలను ప్రచారంలోకి తీసుకెళ్లడం ఒకటి. అంతేకాకుండా ఈరోజు మన కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా గత ఆదిలాబాద్లో 24 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృషి విజ్ఞాన కేంద్రం చేపట్టినటువంటి వివిధ కార్యక్రమాల్ని రైతు స్థాయిలో ఏ విధంగా తీసుకెళ్ళాం అవన్నీ కూడా వివరించాలనే ఒక ఉద్దేశం. అసలు ఏ విధంగా కృషి విజ్ఞాన కేంద్రం ఒక ఎటువంటి ఆబ్జెక్టివ్స్ ప్రకారం పనిచేస్తుంది అవన్నీ కూడా ఎప్పటికప్పుడు రైతులకు తెలియజేయడము, దీనికోసం ఒక పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈనాటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఎంపిక చేసిన రైతులు ఎవరైతే మన టెక్నాలజీని అడాప్ట్ చేసి మంచి దిగుబడులు తీసుకున్నారో, కొత్త టెక్నాలజీ ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. సో రాబోయే కాలంలో కూడా మా కృషి విజ్ఞాన కేంద్రం ఆదిలాబాద్ ద్వారా వివిధ రకాల విస్తరణ కార్యక్రమాలు చేపడుతూ రైతులకు పూర్తి స్థాయిలో ఉపయోగపడతామని తెలియజేయడం జరుగుతుంది.
adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ మాట్లాడుతూ పరిశోధనా అంశాలను రైతులకు చేరవేయడంలో కృషి విజ్ఞాన కేంద్రాలు ముందున్నాయన్నారు.
దేశం మొత్తంలోనే కృషి విజ్ఞాన కేంద్రాలు ఏర్పాటు చేసి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు స్వర్ణోత్సవాల వేడుకలు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. దేశం మొత్తంలో అన్ని కేవీకేలలో ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ స్వర్ణోత్సవాలు జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి 50 సంవత్సరాల నుండి ఏదైనా కూడా దేశంలోని పరిశోధన అంశాలు, విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, వివిధ రకాల పరిశోధన అంశాలన్నింటినీ మరి రైతుకు దగ్గర చేరవేయట్లో ముందడుగులో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కేవీకేలు అంటే మన జయశంకర్ యూనివర్సిటీలో ఏరువాక కేంద్రాలు ఉన్నా కూడా వేరే రాష్ట్రాలలో ఏరువాక కేంద్రాలు లేవు. ఓన్లీ కృషి విజ్ఞాన కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ కృషి విజ్ఞాన కేంద్రాలే రైతు దగ్గర ఉండి ప్రతి సాంకేతిక సమాచారాన్ని రైతుకు అందజేస్తూ మరి ఇటు దిగుబడి, అటు ఆదాయము, అదేవిధంగా రైతు అభివృద్ధి పొందడంలో కూడా తోడ్పాటు అవుతున్నాయి.
జిల్లా వ్యవసాయ సహాయ సంచాలకులు ఎన్ రమేష్ మాట్లాడుతూ,
మన కేవీకే అంటే ఒక అగ్రికల్చరే కాకుండా వెటర్నరీ కానీ అలైడ్ సబ్జెక్ట్స్ మనకి ఏవైతే ఉన్నాయో horticulture, veterinary, dairy, fisheries, sericulture, agriculture. మరి మీరు ఇక్కడ ఏంటంటే కొంత అగ్రికల్చర్తోనే బాగా ఉన్నది కాబట్టి రిలేటెడ్గా అగ్రికల్చర్ వర్క్ చేస్తున్నాం అనుకుంటారు. సార్ మీకు క్లియర్గా చెప్పినారు. ముఖ్యంగా మన జిల్లాలో మాత్రం మరి మనకు ట్రైనింగ్స్, వర్మి కంపోస్ట్ ట్రైనింగ్లే కానీ, అదేవిధంగా ఫామ్ మెకనైజేషన్లో కూడా చాలా మన ఫార్మర్స్ మన ఇక్కడ తీసుకొచ్చి ఎక్స్పర్ట్ చూపెట్టి వాళ్ళకు శిక్షణ ఇవ్వడం జరిగింది వారం వారం రోజులు కూడా అంతకుముందు. తర్వాత రీసెంట్గా కూడా మరి మీకు ఈ హైడెన్సిటీ ప్లాంటేషన్ బాగా చేయడం జరిగింది. మనం అందరం కలిసి మంచి దిగుబడులు వస్తున్నాయి. తర్వాత కూడా మళ్ళీ కొన్ని ట్రయల్స్ కూడా చేసిండ్రు. దాని తర్వాత రైతులు కూడా ఓన్గా వేసుకోవడం జరిగింది. మంచి దిగుబడులు వస్తున్నాయి. ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు మనకు కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా వాళ్ళు కొన్ని కండక్ట్ చేసి మళ్ళీ రైతులకు ప్రత్యక్షంగా ట్రైనింగ్స్ ఇచ్చి మళ్ళీ గ్రామాలలో కూడా తీసుకెళ్ళి గ్రామాల రైతులు కూడా తీసుకొచ్చి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతున్నది. ట్రయల్స్ కూడా గ్రామాలలో విస్తరింపజేసి అక్కడ ఉన్న రిజల్ట్స్ను రైతులకు ప్రత్యక్షంగా చూపడం జరుగుతుంటుంది. సో మరి అలాంటి కార్యక్రమాలు చేపట్టినందుకు మరి ఈ సందర్భంగా చాలా సంతోషకరము.
ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ పరిశోధనా ఫలితాలను చేరవేయడంలో, అమలు చేయడంలో కృషి విజ్ఞాన కేంద్రాల పాత్ర ఎంతో ఉందన్నారు.
యాక్చువల్గా మన యూనివర్సిటీలో మొత్తానికి 3 వింగ్స్ ఉంటాయి. ఒకటి పరిశోధన, రెండవది విస్తరణ, మూడవది టీచింగ్ అంటే బోధన. ఈ 3 వింగ్స్లలో మనకు యాక్చువల్గా ఏంటంటే రీసెర్చ్ అనేది ఫస్ట్ లెవెల్లో రీసెర్చ్ జరిగినప్పుడు ఆ సంబంధించినటువంటి రీసెర్చ్ ఫలితాలు ఏ విధంగా చేరవేయాలని చూసుకునేది ఎక్స్టెన్షన్ వాళ్ళు, ఎక్స్టెన్షన్ వింగ్స్ అనేవి ఉంటాయి. దాంట్లో మనకు యూనివర్సిటీ విషయానికి వచ్చేటప్పటికి కృషి విజ్ఞాన కేంద్రాస్ అండ్ ఏరువాక కేంద్రాలు ఉంటాయి. మన ఆదిలాబాద్లో ఏరువాక కేంద్రం కూడా ఉండే ఇంతకుముందు, అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం కూడా ఉండే. అయితే మన వ్యవసాయ పరిశోధనల ఫలితంగా వచ్చేటువంటి రకాలు, నూతన రకాలు వస్తాయి. అదేవిధంగా కొన్ని రకాల టెక్నాలజీ వస్తాయి. ఇప్పుడు రైజ్ బెడ్ సిస్టమ్ కానీ, బ్రాడ్ బెడ్ బీబీఎఫ్ సిస్టమ్ కానీ, ఇవన్నీ టెక్నాలజీస్. అదే రకాలు అనేది కూడా ఒక రకమైన టెక్నాలజీ. ఇలాంటి టెక్నాలజీ వస్తాయి. ఈ వచ్చినటువంటి పరిశోధన ఫలితాలు రైతులకు చేరవేయాలి. ఆ రైతులకు చేరవేయాలనే ఉద్దేశంతోనే మనకు విస్తరణ విభాగాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే కృషి విజ్ఞాన కేంద్రాలు మొదటి భాగం అయితే, కృషి విజ్ఞాన కేంద్రాలు మార్గదర్శకంగా తీసుకొని మనకు యూనివర్సిటీ ద్వారా కూడా ఏరువాక కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ఏరువాక కేంద్రాలకి, కృషి విజ్ఞాన కేంద్రాలకి మరి వ్యవసాయ శాఖ కూడా విస్తరణ కార్యక్రమాలు చేపడుతుంది. కాకపోతే మూడింటికి కొంత డిఫరెన్స్ ఉంది. కృషి విజ్ఞాన కేంద్రం అనేది రీసెర్చ్తో కూడుకున్నటువంటి, అంటే టెక్నాలజీని సైంటిఫిక్గా ప్రజెంట్ చేస్తుంటారు. అదే ఇప్పుడు డిపార్ట్మెంట్ వరంగా తీసుకుంటే వాళ్ళు ఏదైతే మనకు కార్యక్రమాలు ఉంటాయో యాజ్ it is government వచ్చే పథకాలని యాజ్ it is implement చేస్తుంటారు. కృషి విజ్ఞాన కేంద్ర వాళ్ళు వాళ్ళ టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేస్తూ రైతులకు ప్రాక్టికల్గా వాళ్ళ ఆన్ ఫామ్లో చూపిస్తూ ఎక్స్టెన్షన్ యాక్టివిటీ చేస్తుంటారు. ఇక్కడ ఏంటంటే చూసింది నమ్ముతారు కాబట్టి చాలామంది చూపిస్తూ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఒక విధమైనటువంటి యాక్టివిటీ ముఖ్యంగా. అదేవిధంగా కేవీకే ద్వారా చేసేటువంటి విత్తనోత్పత్తి, లేకపోతే డయాగ్నోస్ ఫీల్డ్ విజిట్స్, లేకపోతే పరిశోధన స్థానాల్లో లాస్ట్కి వచ్చేటువంటి మినీ కిట్ టెస్టింగ్, ఒక రకం అనేది విడుదల కావాలంటే ముందుగా మన విస్తరణ కేంద్రాల ద్వారా పరీక్షించబడాలి. అందులో మినీ కిట్ ద్వారా వచ్చేటువంటి పరీక్షల ద్వారా వచ్చేటువంటి ఫలితంగానే మనం రకాలనేటి విడుదల చేయడం జరుగుతుంది.
ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రాల వివరాలు తెలియజేస్తూ ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం చేస్తున్న పరిశోధనల గురించి, సేవల గురించి తెలియజేసిండ్రు.
మన కేవీకే ఒక కామధేను లాంటిది. ఓకే, ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఉద్యానవనానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత గృహ విజ్ఞానానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు ఎంటమాలజీ, ప్యాథాలజీ అంటే కీటకాలకి వ్యాధులకు సంబంధించిన నిష్ణాతులు ఉన్నారు, తర్వాత విస్తరణ విభాగానికి సంబంధించిన నిష్ణాతులు ఉన్నారు. ఇంతమంది ఒకటే చోట ఉన్న వ్యవస్థనే మనకి కేవీకే.
అట్లా మొత్తం యూనివర్సిటీలో 11 కేవీకేలు ఉన్నాయి. ఓకే, మన జిల్లాకి ఆదిలాబాద్లో ఉంది. మన పక్కన ఉన్న జిల్లా ఉంది ఇప్పుడు మంచిర్యాల, అక్కడ బెల్లంపల్లిలో ఉంది. అట్లే నిజామాబాద్ జిల్లాలో తీసుకుంటే రుద్రూరులో ఉంది. అట్లా మొత్తం 8 కేవీకేలు ఉన్నాయి. ఏది యూనివర్సిటీ కింద. ఎన్జిఓస్ కింద 6 కేవీకేస్ ఉన్నాయి. మరి అన్ని వ్యవసాయానికి సంబంధించినైనా అంటే వెటర్నరీకి సంబంధించింది కూడా ఒకటి ఉంది. వరంగల్లో మమునూరు అనే దగ్గర ఒకటి ఉంది. తర్వాత ఒకటి హార్టికల్చర్కి సంబంధించింది ఉంది, ఇప్పుడు మన గోదావరి ఖని దగ్గర రామగిరి కిల్లా. అట్లా మొత్తం 11 కేవీకేలు ఉన్నాయి telangana రాష్ట్రంలోనే. రాబోయే రోజులలో ఇప్పుడు telangana లో ఇంతకుముందు మనకున్న జిల్లాలే ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి, 33 జిల్లాలు అయిపోయినాయి. రాబోయే రోజులలో ప్రతి జిల్లాకు ఒక కేవీకే వస్తుంది. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే మనకు వ్యవసాయ శాఖలో వ్యవసాయ విస్తరణ అధికారులు, వ్యవసాయ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకి అనుబంధంగా, వీళ్ళకి అదనంగా, వీళ్ళకి తోడుగా ఒక పెద్ద వ్యవస్థ యూనివర్సిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆదిలాబాద్ కేవీకేని నేను 2002 నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. నేను 2011 దాకా నేను జగిత్యాల పనిచేసి 2011లో ఇక్కడ, 2013లో ఇక్కడికి వచ్చిన. 17 ఎకరాల భూమి ఉంది ఇక్కడ. ఈ 17 ఏకర్స్ భూమిలో వాళ్ళ ఆఫీస్ బిల్డింగ్స్ కానీ ల్యాబ్స్ కానీ ఇవన్నీ పోగా మనకి అటు ఇటుకి ఒక 16 ఎకరాలు సాగులో ఉంది. అయితే మొదట్లో మన అవసరాలు వేరేగా ఉన్నాయి, ఇప్పుడు అంతా అవసరాలు మారుతూ ఉన్నాయి. ఇప్పుడు సారు మాట చెప్పిండు, అధిక సాంద్రతలు పత్తి సాగు. గత 3-4 రోజులుగా నేను చూస్తున్నా ఆదిలాబాద్ జిల్లాలో కాటన్లో కొన్ని హైబ్రిడ్స్కి విపరీతమైన డిమాండ్ ఉంది. క్యూలు కడుతున్నాము, రోడ్ల మీద నిలబడతాము, ధర్నాలు చేస్తున్నారు, అవునా కాదా? అధిక సాంద్రత పత్తి సాగులో ఎందుకు ఆ పర్టికులర్ ఒక కంపెనీ వాళ్ళ సీడ్కి ఎక్కువ డిమాండ్ ఉంది, మరి మిగతావన్నీ పనిచేస్తలేవా? ఈ అంశం మీద గత 3 సంవత్సరాలుగా పనిచేస్తుంది కేవీకే ఆదిలాబాద్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొంతమంది రైతుల అభిప్రాయాలు. లక్ష్మణ్, పొన్నారి గ్రామ రైతు.
krishi vigyan kendram వారోత్సవాలు జరుపుకున్న చాలా మంచి కార్యక్రమం సార్ ఇది. ఈ 50 వసంతాలు జరిపిందంటే రైతులకు, శాస్త్రవేత్తలకు ఎంతో ఇది మేలు జరుగుతాయని మేము అనుకుంటున్నాం సార్. సార్ ఇది కొత్త కొత్త ఇవన్నీ తెచ్చినాయంటే సార్ మీరు కేవికాలతోనే ఇంత పంటలు పండిస్తున్నారంటే సార్ మీ పుణ్యమే ఉంటాయి సార్. నేను ఎందుకంటున్నానంటే ఇవాళ మన ఆదిలాబాద్లో పత్తి అంటే పత్తి నీళ్ళు పెడుతుంటే కుంటాల్సి వెళ్ళకపోవు, ఏడాది దాకా పత్తి ఉంచుతుంటే. పత్తి వద్దు, పత్తి తీసేసి వేరే పంటలు వేసుకోండి, శనగ వేసుకోండి, వేరే శనగ వేయండి, జొన్న పోయింది అంటే ఇలా బ్రహ్మాండమైన జొన్న పంటలు నెల్లాళ్ళు రైతులు అమ్ముకుంటున్నారు, కోట్ల డబ్బులు వస్తున్నాయి రైతులు. ఖర్చులు ఉంటాయి అది వేరే మాట, కానీ ఇలా మీ ద్వారానే కదా సార్ ఇది కొత్త కొత్త వంగడ ఎప్పుడు పత్తి పత్తి ఎందుకు ఏడాది పొద్దు ఉంచుతారు, రెండో పంట వస్తుంది కదా. ఇలా డ్రిప్పు కానీ స్ప్రింక్లర్ కానీ ఇటువంటి తెప్పించుడు యాంత్రీకరణ ఇలా డ్రోన్స్ వచ్చింది అనుకోండి సార్, ఇంకా ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం అనుకుంటున్నాం. ఈ డ్రోము ఇంకా సరే, స్ప్రే చేసేదే కాక విత్తనాలు మందులు చల్లేడుసుగా, ఫర్టిలైజర్ చల్లేడుసుగా మన ప్రధానమంత్రి గారు పంపిస్తామంటున్నారు రైతులకు. కొన్ని జిల్లాలకు సప్లై చేసిన మరి మనకు వచ్చింది లేదు. ఎందుకంటే ఒక బ్యాగు కొంటే 250 యూరియా, ఒక లేబర్కు 250 ఇస్తున్నాం, అది పోసుడుకు భూమి మీద. ఇటువంటి యాంత్రీకరణ వస్తే మన రాష్ట్రంలో ఇంకా అధిక పంటలు పండిస్తారని మేము రైతుల తరపున కోరుకుంటున్నాం. అదేగాక ఇంకా కొన్ని యంత్రాలు ఎన్నో ఉన్నాయి. మనం టీవీ ద్వారా అన్ని ద్వారా చూస్తున్నాం కానీ ఇంకా రైతులకు అందుబాటులో లేవు. ఇంకా మన ప్రధానమంత్రి అయితే రైతులకు అన్ని విధాల సౌకర్యాలు అందిస్తామంటున్నారు. అటువంటి తెప్పించి రైతులకు మన ఏదైతే జిల్లా ఉన్నదో ఇక్కడనే ఉంచి రైతు ఇష్టం ఉన్నది కొనుక్కొని పోయి ఇష్టం ఉన్నది యంత్రం చేసుకుంటే బాగుంటుంది సార్. ఇక్కడ చూస్తున్నాం కానీ యంత్రాలు అందుబాటులో లేవు. అటువంటి మన ఇంత పెద్ద జిల్లాల లేకుంటే మన కేవీకే దారిని ఇక్కడ తెప్పించి ఒక ఆఫీసు పెడితే ఇష్టమున్న ఇప్పుడు అది ఒక బావి అన్న ఒక పిల్లడన్న ఒక 3 ఎకరాల వేరుశనగ వస్తున్నాడు ఆ యంత్రంతో. ఇలా ఒక పత్తి పెట్టాలంటే ఒక బ్యాగు 400 తీసుకుంటున్నది. అంటే అటువంటి యంత్రాలు రైతులకు అందుబాటులో ఉంటే ఇంకా రైతులు అధిక పంటలు పండిస్తారని మా శాస్త్రవేత్తలకు మేము కోరుకుంటున్నాం సార్.
సార్, నా పేరు శంకర్, యాపల్గూడ. నేను కృషి విజ్ఞాన కేంద్రంకు బాగా రోజుల నుంచి నేను వస్తానే ఉంటా. గత కొన్ని సంవత్సరాల నుంచి నేను సార్లకు వాళ్ళు నాకు అందుబాటులోనే ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే వీళ్ళు చేస్తున్నారు, మరి వీళ్ళు చేస్తే మనం ఏం చేయాలా? వీళ్ళల్లో మనం ఒక గడ్డి మొలక కూడా ఉంచకుండా మనం చేస్తాం, కానీ వీళ్ళు గడ్డి ఉన్నా ఏమున్నా అంతే పంట తీస్తున్నారు, మనం ఎందుకు తీస్తలేం అన్న ఆలోచనతోటి నేను కొన్ని సంవత్సరాల నుంచి సార్లకు శ్రీధర్ చౌహాన్ సారు, ప్రవీణ్ సార్ తోటి బాగా కాంటాక్ట్లో ఉండి వాళ్ళు కూడా నా ఫోను ఎత్తకపోయినా ఒక సమయంలో మీటింగ్లో ఉన్నా కూడా రిటర్న్ కాల్ చేసి వాళ్ళు మాట్లాడడం బాగా జరిగింది. నేను ఈ అధిక సాంద్రత పత్తి సాగు చేసిన నేను సారు ఒక 2 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు. నేను కూడా మరి ఎందుకు పెట్టద్దు, వీళ్ళు పెట్టిండ్రు, మరి మన ఈ పత్తి చిన్నగా ఉన్నది, ఈ పత్తి మనకు గిట్టుబాటు అవుతుందా లేదా? నేను చేస్తున్నప్పుడు 15-20 క్వింటాల దిగుబడి కూడా తీసిన నేను మన సాగులో 3.5 ఇంట్లో ఇట్లా చేసి. కానీ వీళ్ళ పద్ధతి నాకు ఎలా నచ్చింది అని అంటే నాకు 17 క్వింటాలు, నేను 20 క్వింటాలు దిగుబడి తీసిన, కానీ 17 క్వింటాలకే నేను ఈ సంవత్సరం లొంగి వీళ్ళకు నాతో పాటు 100 ఎకరాలు ఉన్న రైతులు సలహాలు తీసుకొని చేస్తున్నారు. ఈ సంవత్సరం నేను సీడ్ వాళ్ళకు 100 ఎకరాలకు కొనిచ్చిన. ఎందుకనంటే ఈ పత్తి తోటి ఎక్కువ దగ్గర పెట్టడం ఖర్చు తగ్గింది. మళ్ళీ అట్లా కాకుండా సెప్టెంబర్ లాస్ట్ వీకుల్నే నాకు పత్తి కాయడం జరిగింది. ఒక చెట్టుకు వచ్చి 30 కాయ కాసింది నాకు. దాంతో నాకు 17 క్వింటాల దిగుబడి వచ్చింది. నేను కొంచెం నీళ్ళు అట్లా జరిగింది అనుకోండి, కానీ పెట్టుబడి అనేది తగ్గింది. ఈ గులాబీ రంగు పురుగు నియంత్రణ అనేది కూడా కంట్రోల్ అయింది.
ఈ సందర్భంగా ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం అందిస్తున్న సేవలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రైతులకు వివరించిండ్రు. వ్యవసాయ అనుబంధాల్లో ప్రతిభ కనబరిచిన రైతులను ఈ సందర్భంగా సత్కరించారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.